హాయ్ అండి. ఇది వచ్చేసి ఇంకా బ్లాక్ అండ్ వైట్ బర్ఫీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలా తింటుంటే నోట్లో కరిగిపోతుంది అన్నమాట. ఈ స్వీట్ వచ్చేసి అంత టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు వరిపిండి ఉంటే సరిపోతుందండి. దాంతో ఇంత చక్కటి స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. బర్ఫీ చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల టైంలో చక్కగా చేసుకుని తినేయచ్చమాట, అంత బాగుంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. మనం ఎందులో అయితే తయారు చేయాలో ఆ గిన్నె అయితే తీసుకుని అందులో ఒక కప్పు వరిపిండికి వచ్చేసి ఒక మూడు కప్పులు అయితే పాలు అయితే ఇలా స్టవ్ మీద పెట్టేసుకోండి. ఆ పాలు పెద్దగా వేడి అవ్వనవసరం లేదు, వెంటనే చక్కెర కూడా వేసేసుకోండి. ఒక మనం ఒక కప్పుతో వరిపిండి తీసుకున్నాం కనుక ఒక కప్పు అయితే నేను చక్కెర వేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అందులోనే కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఒక అరకప్పు అయితే కొబ్బరి తురుము అయితే వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇలైచీ పౌడర్ కూడా వేసుకోండి. వేసుకుని ఇదంతా చక్కగా ఇలాగ కలిపేసుకోవాలి. ఇదేం పెద్ద మరగవలసిన అవసరం అంటే అవన్నీ కొంచెం కరిగితే చాలన్నమాట. ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి అయితే ఇంకా ఒక అరకప్పు మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. పాలు మరిగిపోయి దగ్గరకు అవ్వాల్సిన అవసరం లేదండి, అలా వేడవుతే సరిపోతుంది. అవన్నీ కరిగితే సరిపోతుంది అన్నమాట. ఇందులో ఇంకా అరకప్పు మిల్క్ పౌడర్ కూడా వేసేసుకుని చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. అందులో మనం కొబ్బరి తురుము ఇవన్నీ వేసాం కనుక కొంచెం అలా ఉంటుంది. మనం వరిపిండి వేసేటప్పటికి చాలా స్మూత్గా అయితే కలిసిపోతుంది. ఇక్కడైతే అవన్నీ చక్కగా ఇలా కరిగే వరకు ఇలా కలిపేసుకోండి. దగ్గరకు అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, అవన్నీ ఇలాగ కరిగిపోతే సరిపోతుందన్నమాట. అవన్నీ చక్కగా బాగా కలిసేటట్టు అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇదంతా ఒక కప్పు వరిపిండితో అయితే తయారు చేసుకుంటున్నాము. ఇక్కడైతే ఒక కప్పు వరిపిండి అయితే వేసేసుకోవాలి. మీకు టైం ఉంటే వరిపిండి చక్కగా కొంచెంసేపు ఫ్రై చేసుకోండి. ఇలా చేసినా కూడా బాగానే ఉంటుంది. కొంచెం నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకోండి. నేనైతే మామూలుగానే వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. అలా సిమ్లో పెట్టే కలుపుకోవాలి, కింద అడుగు పట్టకుండా ఉండలు కట్టకుండా చక్కగా ఇలాగా కలిపేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి చాలా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. ఇంక ఇందులో అన్నీ వేసేసాము. ఇంక నెయ్యి ఒకటి వెయ్యాలన్నమాట. కొంచెం పావు కప్పు అయితే నెయ్యి పడుతుంది. ఒక కప్పుకి వచ్చేసి ఇంకా పావు కప్పు నెయ్యి అయితే పడుతుందండి. ఇది మనకు టేస్ట్ వచ్చేసి ఇంకా కోవా టైప్లో ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇంక తింటుంటే నోట్లో కరిగిపోతుంది అంటే చూసుకోండి ఎంత బాగుంటుందో. నెయ్యి కూడా కొంచెం ఎక్కువనే వేసాం కదా, ఒక పావు కప్పు వరకు అయితే నెయ్యి పడుతుంది. ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోండి. ఇలా బాగా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. అది మనం కొబ్బరి తురుము వేసాం కనుక మనకు మధ్య మధ్యలో అలా చిన్న చిన్న పనుకులు కనిపిస్తున్నాయి. అదంతా కొబ్బరి తురుము మట అలా కనిపిస్తుంది.
ఇదైతే చక్కగా కలిసిపోయింది, ఎక్కడ కొంచెం కూడా ఉండలైతే లేవు. ఇలా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. మనకి అదంతా దగ్గర పడాలన్నమాట. ఆ గిన్నె దగ్గర నుంచి సెపరేట్ అయిపోవాలి ఈ పేస్ట్ అంతా వచ్చేసి. ఇలా మనం ఫ్రై చేస్తుంటే కలుపుతూ ఉంటే ఏంటంటే ఇంకా అతుక్కోకుండా వచ్చేసేయాలన్నమాట. అప్పటి వరకు దగ్గరగా బాగా కలుపుతూ ఉండాలి. అలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోండి. మనకు అలా వేసుకుంటే స తెలిసిపోతుంది ఇంకా పడుతుందా లేదు, కరెక్ట్గా సరిపోయిందా అన్నది మనకు తెలిసిపోతుంది. ఇలా దగ్గర పడేంత వరకు కలపాలి. ఇంకా గిన్నెకి ఇంకా అతుక్కోకుండా వచ్చేస్తుంది అన్నమాట. అప్పటి వరకు ఇలా కలపాలి. ఎంతో టైం కూడా పట్టదండి, ఒక్క పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. అన్నీ రెడీ చేసుకుంటే పది నిమిషాల్లో అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా ఆ గిన్నెకి ఎంత అలా సెపరేట్ అయిపోతుంది చూసారా. అప్పటి వరకు అయితే దగ్గరగా ఇలా అయితే చేసేసుకోవాలి. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. కింద అడుగు పట్టకుండా మాడకుండా చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపితేనే ఉండాలి. మనం అది అలా వదిలేసి వేరే పని చూసేలోగా అది మాడిపోతుంది. అందుకని అక్కడే ఉండి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. చూసారు ఇలా సెపరేట్ అయిపోయింది. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది ఒక రెండు భాగాల కింద అయితే నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇది బ్లాక్ అండ్ వైట్ బర్ఫీ కదా, అందుకోసం రెండు భాగాల కింద అయితే వేరు చేసేస్తున్నాను. ఒకటైతే ఇంకా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను, బౌల్లోకి తీసేసుకుంటున్నాను సగం అయితే. ఇంకో సగం అందులోనే ఉంచేయాలి. లేదు మేము అంతా ఫుల్ ఇలా వైట్గానే బర్ఫీ చేసుకుంటామంటే మొత్తం అంతా ఇలా తయారు చేసేసుకోండి. లేదు బ్లాక్ కలర్లో బర్ఫీ చేసుకుంటానంటే ఇలా కోకో పౌడర్ అయితే వేయండి. లేదు నాకులాగే బ్లాక్ అండ్ వైట్ బర్ఫీ చేస్తానంటే అది సగం ఇది సగం చెయ్యండి, మీ ఇష్టం అన్నమాట. ఇందులో వచ్చేసి ఒక రెండు స్పూన్లు అయితే కోకో పౌడర్ అయితే వేసేసాను. వేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఇంకా ఆపేసాను, ఆ వేడి సరిపోతుంది. ఇలా అయితే చక్కగా కలిపేసుకోవాలి. సగం వైట్ తీసి ఇంకో బౌల్లో పెట్టేసాము, ఇంకో సగం అయితే ఇలా కలిపేసి పెట్టుకోవాలి. మీరు ఇలా బ్లాక్ అండ్ వైట్ చేయాలంటే ఇలా చేయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్కి అయితే నెయ్యి అయితే వేసేసి నెయ్యి అంతా కొంచెం ప్లేట్ అంతా అప్లై చేసేసేయాలి. ఎందుకంటే ఇందులోనే కదా మనం ఇప్పుడు బర్ఫీ చేస్తున్నాం, అందుకని నెయ్యి ఎక్కువ పడిపోయింది అని చెప్పి మళ్ళీ కొంచెం తీసానమాట. ఇలా అయితే అప్లై చేసేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ముందు డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా వేసేసుకోండి.
అంటే పిల్లలకి ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు ఇష్టపడతారు కదా, అందుకని చెప్పేసి ఇలా చేస్తాను అనమాట నేను. ఇప్పుడైతే కొంచెం వైట్ కలర్ది అయితే కొంచెం ఫస్ట్ అయితే వేసేసి ప్లేట్ అంతా చక్కగా అలా సర్దేసుకోండి. ప్లేట్ అయితే ఏ అంటే ఏ షేప్లో ఉందో ఆ షేప్లోకి అయితే అలా సర్దేసేయండి. ఎందుకంటే పైన మనం ఇప్పుడు బ్లాక్ కలర్ కూడా పైన వేస్తాం కనుక ముందు ఇదైతే ఇదంతా చక్కగా ఇలా సర్దేసుకోండి. మనం ఇలా కలర్ఫుల్గా చేస్తే ఏంటంటే ఇంకా పిల్లలు ఇంకా చాలా ఇష్టపడిపోతారు అన్నమాట. చూడగానే అబ్బా చాలా బాగుంది అంటే తినడానికి బాగుండాలి, చూడ్డానికి కూడా లుక్ బాగుండాలన్నమాట. అప్పుడే ఇప్పుడు పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా ఏదైనా కలర్ఫుల్గా ఉంటేనే కదా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి నేను ఇలా చేస్తాను. మీరు లేదు మొత్తం అంతా వైట్ బర్ఫీ చేస్తానంటే ఇలా చేసేసుకోండి, లేదు ఫుల్ బ్లాక్ చేస్తానన్నా అలా చేసుకోండి, నాకులాగా ఇలా చేస్తానన్నా ఇలా చేయండి, మీ ఇష్టం అండి. ఇప్పుడు దీన్ని అయితే చక్కగా ఇలా అయితే చేసేసుకోవాలి. ఇంకా దీనిపైన వచ్చేసి ఇప్పుడు ఇంకా బ్లాక్ కలర్ ఉంది కదా, అదైతే పైన వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుని దీన్ని కూడా చక్కగా మొత్తం అంతా అలా ప్లేట్ మొత్తం అంతా సర్దేసేయండి. చాలా టేస్ట్ ఉంటుందండి, నచ్చితే ట్రై చేయండి ఒకసారి. ఇంకా మొత్తం అంతా ఇలాగంతా చక్కగా సర్దేసేయాలి. ఇంకా మనకు ఆ చివర్లు వచ్చి కొంచెం కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు, అది సైడ్స్ అవి కట్ చేసేస్తే సరిపోతుంది. ఇలా అయితే చక్కగా ఆ స్పూన్తో కొంచెం అలా చేస్తే ఏంటంటే చక్కగా అయిపోతుంది, పెద్ద ఏం శ్రమ ఏమీ కాదు. చాలా సింపుల్గా అయిపోయే స్వీట్ ఏంటంటే ఇదేనండి. పది నిమిషాల్లో అయిపోతుంది అన్నమాట. కొంచెం అన్నీ రెడీ చేసేసుకుంటే పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంక ఇక్కడైతే చక్కగా ఇంకా మొత్తం రెండు కూడా ఇలా చక్కగా వే ప్లేట్లో అయితే సర్దేశాను. చక్కగా సెట్ అయిపోయింది చూసారా. ఇప్పుడు పైన కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కింద కూడా వేసాము, పైన కూడా వేసాం కదా, ఇలా వేసుకోవాలి. కొంచెం అవి అలా స్పూన్తో కొంచెం అలా నొక్కేసేయండి, చక్కగా అతుక్కుపోతాయి అన్నమాట.
చక్కగా అతుకుపోయినాయి చూసారా. ఇప్పుడు ఇది కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి కొంచెం సేపు. నేను ఒక పది నిమిషాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకొచ్చానండి. చక్కగా చల్ల చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకోవడమే. చూసారా, చాలా బాగుంటుందండి. ఇలా కలర్ఫుల్గా బ్లాక్ అండ్ వైట్ ఇలాగా బర్ఫీ చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.